Audio Jungle.
Telangana రాష్ట్ర మరియు ములుగు నియోజకవర్గ మల్లంపల్లి మండలం ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసిన మూల గణేష్ రెడ్డి. ఈ మేరకు సోమవారం సాయంత్రం మల్లంపల్లి బ్రతుకమ్మ ప్రాంగణం నుండి మీడియాకు పత్రికా ప్రకటన విడుదల చేశారు. పట్టణ, బస్తీ, మండల గ్రామాల్లో నిండిన చెరువులు, పచ్చని పంట పొలాల పక్కన ప్రకృతితో మమేకమై 9 రోజుల పాటు సాగిన ఆడబిడ్డల ఆటపాటలతో పల్లెలు, పట్టణాలు ప్రత్యేక సాంస్కృతిక వాతావరణాన్ని సంతరించుకున్నాయన్నారు. ఈ సందర్భంగా విజయాలను అందించే విజయదశమిని స్వాగతిస్తూ 9 రోజుల పాటు బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా జరుపుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాస్వామ్యం ప్రజాప్రభుత్వం చేపట్టిన పనులు పూర్తయ్యాయని మూల గణేష్ రెడ్డి గారు ప్రకటనలో పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా వర్ధిల్లేలా, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించి దినదినాభివృద్ధి పొందేలా జీవించాలని అమ్మవారిని గణేష్ రెడ్డి ప్రార్థించారు.